దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలతో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్ ఐదు వందల నలభై పాయింట్లకు పైగా నష్టాల్లో ఉంది. అలాగే రెండు వందల పాయింట్లకు పైగా నష్టాల్లో నిఫ్టీ కొనసాగుతున్నాయి. Power Grid Corporation, Sun Pharma, UltraTech Cement, Cipla, Shriram Finance షేర్లు లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. T C S, Tech Mahindra, H C L, H C L Tech అలాగే ఇన్ఫోసిస్, ఓఎన్జీసీ షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. ఇక స్టాక్ మార్కెట్లకు సంబంధించి వారి అనాలిసిస్ అందించేందుకు బిజినెస్ అనలిస్ట్ వివికే ప్రసాద్ గారు అలాగే రాజేంద్ర గారు ఉన్నారు. సార్ నమస్తే సార్ ఇద్దరికి.
నమస్తే.
సార్ ముందుగా ట్రంప్ టారిఫ్ల ప్రభావం భారత్లో ప్రధానంగా ఏ ఇండస్ట్రీలపై తక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది సార్?
మొట్టమొదటి నుండి ఎప్పుడు కూడా ట్రంప్ వేస్తుంది అంటే ట్రేడ్, వాళ్ళ దేశంలోకి వచ్చే వస్తువులు వాళ్ళ దేశంలోంచి వస్తే వచ్చే వస్తువుల మీద కనుక సమతూకం లేకుండా సమతుల్యం లేకుండా ఉంటే కనుక దాని మీద టారిఫ్ వేయడానికి ఎక్కువ నడుము కడుతున్నారు. అందువల్ల భారతదేశంలో నుంచి అక్కడికి వెళ్ళే వస్తువులు ఫార్మాస్యూటికల్స్ అదృష్టవశాత్తు దాన్ని వదిలిపెట్టారు కాబట్టి దానికి వచ్చే ప్రభావం లేదు. తర్వాత ఆ దేశంలోకి మన దేశంలో నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ రకమైన ఇన్కమ్ సంపాదించుకునే ఇండస్ట్రీలు ఎక్కువ ఉన్నాయని చూస్తే ఇన్సూరెన్స్లు, అలాగే బ్యాంకింగ్, ఎఫ్ఎంసీజీలు, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇలాంటివంటి రైల్వేస్, డిఫెన్స్ ఇవన్నీ కూడా ఏవి కూడా ఆ దేశంతో ఆ దేశం మీద ఆధారపడి ఆ దేశ అధ్యక్షుడికి మన దేశం మీద కోపం తెప్పించే ఇండస్ట్రీలు కాదు అవి ఇవన్నీ కూడా. అందువల్ల ఇవన్నీ కూడా ఎగ్జామ్ చేయబడతాయి. సో ఏది మీద పడదు అంటే ఈ ఇండస్ట్రీస్ అన్ని ఖచ్చితంగా banking stocks, F M C G stocks, infrastructure అయితే ఖచ్చితంగా పెద్దపీట వేయాలి. దాంతోపాటు డిఫెన్స్, రైల్వేస్. దురదృష్టవశాత్తు డిఫెన్స్, రైల్వేస్ లో మన దేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీలు కొత్త కొత్తగా ఈ మధ్యనే మొదలైనాయి. వాటికి విపరీతమైన గిరాకీ, గ్రోత్ ఉండే అవకాశం ఉంది. కానీ అందులో ఇన్వెస్టర్స్ కి చేదు వార్త ఏంటంటే ఆల్రెడీ ఎక్కువ కంపెనీలు ఆల్రెడీ ఓవర్ ప్రైస్ గా ఉన్నాయి కాబట్టి తక్కువలో దొరకటం లేదు. కాబట్టి పెద్దగా మంచి కంపెనీలు లేవు. కానీ మంచి కంపెనీలు ఉన్నాయి, చౌకలో లేవు కాబట్టి కొనుక్కోవడానికి అనువుగా లేవు. కానీ నూటికి నూరు రూపాయలు ఎఫ్ఎంసీజీ, ఫార్మాస్యూటికల్స్, బ్యాంకింగ్ వీటిల్లో మాత్రం బోలెడన్ని అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి మీ ఇన్వెస్ట్మెంట్స్ వేరే ఇండస్ట్రీస్ లో ఉంటే ఇప్పుడన్నా టైం తెలుసు, కొద్దిగా అందులో మూవ్ చేసుకుంటే క్షేమంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే సార్, కాలర్ ఉన్నారు కరీంనగర్ నుంచి కిషన్ గారు. హలో అండి.
నమస్కారం అండి ప్రసాద్ గారు. నా దగ్గర డాబర్ ఇండియా ఉన్నాయి ఒక వంద.
నమస్తే అండి.
రెండు రోజుల నుండి ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ పడుతుంది కదా, లాభాల్లో ఉన్నాను. లాంగ్లో ఉంచుకోమంటారా, తీసేయమంటారా?
అంటే ఇప్పుడు ఉంచుకోవాలా వద్దా అనేది లాభంలో ఉన్నాం అనే దానికన్నా పడిపోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు వచ్చిన ట్రంప్ ఎఫెక్ట్ అండి. ఎఫ్ఎంసీజీకి ఇప్పుడే చెప్పడం జరిగింది నేను. ఎట్టి పరిస్థితుల్లో ఏమాత్రం కూడా ఇంపాక్ట్ పడంది ఏదన్నా ఉందంటే ఎఫ్ఎంసీజీ ఇండస్ట్రీ ఉంటుంది ఇండియాలో, because it's అంతా కూడా ఇంటర్నల్ కన్సంప్షన్ లోనే ఉంటుంది కాబట్టి. అందువల్ల దాని గురించి భయపడటానికి నాకైతే ఒక్క కారణం కూడా కనపడటం లేదు. ఖచ్చితంగా మీరు అలాగే ధైర్యంగా ఉంచుకోవచ్చు. పడిపోవటానికి కారణం మార్కెట్ ఇంటర్నేషనల్ అన్ని మార్కెట్లు పడిపోయినప్పుడు మనం కూడా పడిపోతాం కాబట్టి పడిపోవటమే. అందువల్ల ఈ కంపెనీ గురించి భయపడవలసిన అవసరం ఏమీ లేదు అని చెప్పడానికి మీరు ఒకసారి స్క్రీన్ మీద ఉన్నదే కనుక డేటా చూస్తే మీకు ఎప్పటి నుంచి అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి ఇప్పుడు వరకు ఎప్పుడు చూసినా ఫోర్టీన్ పర్సెంట్ మార్జిన్ మెయింటైన్ అవుతానే ఉంది.
అలాగే సేల్స్ టర్న్ ఓవర్ చూస్తే పడిపోయిందని చూస్తే ఇప్పుడు పన్నెండు వేల కోట్లు అట్లాగే ఉంది. అంటే నిండు కొండలాగా ఉన్న డాబర్ని వదులుకోవాల్సిన అవసరం, రెండు రోజులు మూడు రోజులు మార్కెట్ పడిపోయిందని మాత్రం కంగారు పడని అవసరం లేదు. నా ఉద్దేశం ప్రకారం ఎక్కడి నుంచి కూడా మార్కెట్ కొద్దిగా స్థిమితపడినాక దాదాపుగా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ పెరగడానికి ఛాన్స్ ఉంది. So just stay invested.
Okay sir, next caller ఉన్నారు చీరాల నుంచి శివప్రసాద్ గారు. హలో అండి.
Sir good morning sir.
Good morning అండి.
నా దగ్గర టాటా డిజిటల్ ఇండియా ఫండ్ ఉందండి. వన్ లా వన్ ల్యాక్ పెట్టి తీసుకున్నాను. సిక్స్టీన్ పర్సెంట్ లాస్లో ఉందండి.
అంటే మ్యూచువల్ ఫండ్ ఇండస్ట్రీలో మీకు ఎప్పుడు కూడా స్కీమ్ లో గుర్తుంచుకోవాల్సిన ఆ ఫండ్ లో పెట్టుకున్న తర్వాత అందులో ఎన్ని ఎన్ని ఇండస్ట్రీలు ఉంటాయో మీకు ఐడియా ఉండదు. అలా సెక్టర్ స్పెసిఫిక్ లోకి వెళ్ళాలి అంటే డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద విపరీతమైన అంచనా మీకు ఉంటే దాని ప్రకారం వెళ్ళాలి. రీటైల్ ఇన్వెస్టర్స్ అయినా మీరు కానీ నేను కానీ గుర్తుంచుకోవాల్సింది అంటే మన యొక్క శక్తి లిమిటెడ్ మితం, అలాగే మనకు అపరిమితమైన శక్తి ఉండదు. కాబట్టి మనం చేయవలసింది ఏంటి, ఎప్పుడు కూడా ఇటువంటి కంపెనీలు కొనుక్కునేటప్పుడు ఆ ఇండస్ట్రీ మీద ఎక్కువ ఎక్స్పోజర్ లేదు కాబట్టి డైవర్సిఫైడ్ ఈక్విటీ ఫండ్స్ కొనుక్కుంటే బాగుంటుంది. కానీ సెక్టర్ స్పెసిఫిక్ కొనాలి అంటే రిస్క్ ని చేజేతిలో మనం తెచ్చుకున్నట్లే. ఇప్పుడు అమ్మాలా వద్దా అంటే ప్రస్తుతానికైతే అమ్మవలసిన అవసరం లేదు, because diversified గానే ఉంటుంది కాబట్టి. కానీ ఇక నుంచైనా రాబోయే రోజుల్లో మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్ లో డైవర్సిఫైడ్ చాలా ఉంటాయి. అటువంటి వాటిలోకి ఇన్వెస్ట్ చేసుకుంటే ఎంపిక చేయడం కన్నా కొద్దిగా గొప్ప అంచనా కట్టడం కొద్దిగా తేలిగ్గా ఉంటుంది.
ఓకే సార్, నెక్స్ట్ కాలర్ ఉన్నారు వెంకట నారాయణ గారు కావలి నుంచి. హలో అండి.
నమస్తే అండి. నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
హలో, నమస్తే. ఇప్పుడు కాల్గేట్ హెచ్యుఎల్ టెక్నికల్ ఎక్కడ ఎంటర్ కావచ్చు రాజేంద్ర గారు చెప్పాలి.
Yeah, Colgate probably I think రెండు కూడా ఎఫ్ఎంసీజీ నేమ్స్ అండి. సో ప్రాబ్లీ I think ఈ స్టేజ్ లో I should start buying, ఎందుకంటే బాటమ్ మనం ఎలాగో కొనలేం కాబట్టి. సో కాల్గేట్ పామోలివ్ మనం సపోర్ట్ పాయింట్ చూస్తే కనుక I think monthly charts లోకి వెళ్ళి చూస్తే కనుక ట్వంటీ వన్ ఎయిటీ సెవెన్ దగ్గర మేజర్ సపోర్ట్ ఉంది. ఎందుకంటే టూ త్రీ సెవెన్ ఎయిట్ కూడా ఆల్మోస్ట్ కట్ అవుట్ అని చేసాం. So twenty one seventy eight దగ్గర ఒక మేజర్ సపోర్ట్ ఉంది కాబట్టి you should try to buy. So definitely ఇక్కడ ఒక ట్వంటీ పర్సెంట్ మీరు కొనమని సజెస్ట్ చేస్తాను. Two four one two four two one ఉంది current market price. By the time twenty two hundred వచ్చేసరికి ఫుల్లీ ఇన్వెస్టెడ్ ఉండాలి. సో దీనిలో మనం చూడాల్సింది ఏంటంటే already stock three thousand nine hundred నుంచి కరెక్ట్ అవుతూ టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ దాకా కరెక్ట్ అవటం చేసాం. About thirty thirty five percent కూడా కరెక్ట్ అవటం చేసాం. సిమిలర్ చార్ట్ హిందుస్థాన్ లీవర్ మనం చూస్తే కనుక ప్రాబ్లీ స్వింగ్ లో ఏదైతే అంటాం మనం టూ వన్ సెవెన్ టూ దగ్గర ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది. So last month two one three six ఒక లోవర్ ఫార్మేషన్ జరిగింది. ఒకవేళ అది వైలేట్ అయింది అంటే కనుక maybe two thousand two thousand fifty మధ్యలో ఒక గ్రేట్ సపోర్ట్ ఉంది. అంటే ఇక్కడ నుంచి ఒక టెన్ పర్సెంట్ కరెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది ఇన్ కేస్ మార్కెట్ పడితే. బట్ డెఫినెట్లీ బాటంలో కొనలేం కాబట్టి between twenty two fifty and two thousand fifty మధ్యలో Hindustan Lever should be fully invested.
Okay sir, next Hyderabad నుంచి సురేష్ గారు కాల్ చేస్తున్నారు. హలో అండి.
సురేష్ గారు.
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి, మాట్లాడండి.
సార్, నా దగ్గర టాటా మోటార్స్ కొన్ని షేర్స్ ఉన్నాయి సార్. ప్రస్తుతం దాని యొక్క పరిస్థితి ఏంటంటే టూ త్రీ డేస్ నుంచి పడిపోతున్నాయి కదా అదే.
టాటా మోటార్స్ ఇంకా కూడా పడిపోవడానికి అవకాశం ఉందండి. నీజర్క్ రియాక్షన్ అంటాం. అంటే ఎప్పుడు కూడా మనం గమనించాల్సిందంటే కంపెనీలని, ఆ కంపెనీలు గ్రోత్ లో ఉన్నాయా లేదా చూడటం మనం చేయగలిగింది, ఆ కంపెనీల రేట్లు పెంచడం మనం చేయలేంది. ఇకపోతే ఇటువంటి అతలాకుతలం అయిపోయినటువంటి పరిస్థితులు అంటే ట్రంప్ వచ్చి టారిఫ్లు వేసి ఆటోమొబైల్స్ మీద టారిఫ్ వేస్తానంటే ఇండియాలో నుంచి ఉన్న కంపెనీల్లో అత్యధికంగా ఇంపాక్ట్ అయ్యేది ఏది అంటే టాటా మోటార్స్ ఇంపాక్ట్ అవుతుంది. కాకపోతే కొద్దిలో గొప్ప గుడ్డులో మెల్ల ఏంటి అని చెప్తే కనుక ఆటోమొబైల్స్ మీద ట్వంటీ సిక్స్ పర్సెంట్ టారిఫ్ వేస్తాను అన్నారు అనగానే ఇండియాలో మనం న్యూస్ చదివే అందరం కూడా twenty six percent Tata Motors పడిపోతుంది అనుకుంటాం. అయితే టాటా మోటార్స్ అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసేటువంటి జాగ్వార్ ల్యాండ్ రోవర్ మోడల్స్ అన్ని కూడా యూకేలో ప్లాంట్ నుంచి తయారవుతాయి కాబట్టి ఆ యూకే నుంచి వచ్చేటువంటి ఇంపోర్ట్ ట్యాక్స్ ఎంత అని చూస్తే టారిఫ్ వేస్తే టెన్ పర్సెంట్ వేస్తారు. సో కాబట్టి ఎంత మనకి ఇంపాక్ట్ పడుతుంది అని ఆలోచించడానికి ఎక్కువ మంది సరిగ్గా చదవకుండా అంచనాలో ఊహలో గట్టి భయపడతా ఉంటారు. ఇవాళ జరుగుతుంది టాటా మోటార్స్ లో జరగడానికి కారణం నా అంచనా ప్రకారం ఆ ట్వంటీ సిక్స్ పర్సెంట్ పడితే చాలా దెబ్బతింటుందేమో అనుకుంటున్నారు. వీళ్ళకున్న ఓవరాల్ ప్రపంచం మొత్తం మీద సేల్స్ లో ట్వంటీ పర్సెంటే అమెరికాకి ఇస్తున్నారు. సో కాబట్టి అందులో టెన్ పర్సెంట్ అంటే టూ పర్సెంటే పడుతుంది, అంతకన్నా ఎక్కువ ఇంపాక్ట్ ఉండే అవకాశం లేదు. కాకపోతే అది తెలుసుకోవటానికి దాని గురించి సరైన కామెంట్ రావడానికి సమయం పట్టొచ్చు, పట్టిన తర్వాత తేరుకోవడానికి అవకాశం బాగా ఉన్న కంపెనీ. పైగా ముప్పై వేల కోట్ల మార్కెట్ క్యాప్, ముప్పై వేల కోట్ల వరకు ప్రాఫిటే వస్తుంది. మార్కెట్ క్యాప్ దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు లేకపోతే రెండు లక్షల నలభై వేల కోట్లు ఉంటే ముప్పై వేల కోట్లు లాభం వస్తూ లెస్ దాన్ ఎయిట్ పిఈ రేషియోలో జరుగుతున్న టాటా మోటార్స్ లాంటి ఆణిముత్యాన్ని ఇప్పుడు భయపడవలసిన అవసరం నా లెక్క ప్రకారం లేదు, ఖచ్చితంగా ఉంచుకోవాలి.
నెక్స్ట్ కాలర్ రవికుమార్ గారు ఉన్నారు. హలో అండి,
నమస్తే సార్.
నమస్తే అండి,
నమస్తే సార్.
చెప్పండి.
మాట్లాడండి.
సార్, రెండు స్టాక్స్ ఉన్నాయి సార్ హోల్డింగ్ లో. ఒకటి కెనరా బ్యాంకు, rate one nought four. ఇంక వన్ మోర్ నన్ను Nagarjuna construction company N C C two forty. ఈ రెండు రేటు రెండింటి హోల్డ్ చేస్తున్నాను సార్. వీటిని ఇంకా యాడ్ చేసుకోవచ్చా? మరి ఫర్దర్ గా వీటి మూవ్మెంట్ ఎలా ఉండబోతుంది రాబోయే six months to one year వరకు?
కెనరా బ్యాంక్ కి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఫ్యూచర్ దివ్యంగా ఉంటుంది, బాగుంటాం కాదు దివ్యంగా ఉంటుంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి, అన్ని ప్రతిసారి చెప్తానున్నాను కాబట్టి బ్రీఫ్ గా చెప్పాలి అంటే ఒకటి, banking industries completely insulated from tariff wars across the world, అది ఒకటి. రెండవది, ఇంట్రెస్ట్ రేట్ సైకిల్ కొద్దిగా గొప్ప తగ్గడం మొదలు పెడితే కనుక జరిగేది ఏంటంటే ఎప్పుడైతే ఇంట్రెస్ట్ రేట్ తగ్గుతుందో గవర్నమెంట్ దగ్గర సెక్యూరిటీస్ అన్ని బ్యాంకుల్లో ఉంటాయి కాబట్టి వాటి ఆస్తుల విలువ అమాంతం పెరిగిపోతుంది. దాంతో వచ్చే లాభాలు బోలెడంత. వీళ్ళకి మామూలుగా వచ్చే బిజినెస్ వచ్చి దాదాపుగా పదహారు వేల కోట్లు వస్తుంటే స్క్రీన్ మీద చూపిస్తా ఉన్నాను, దాదాపుగా పదివేల కోట్ల వరకు కూడా కేవలం ఆ అసెట్స్ వాల్యూ పెరగడం మూలంగా వస్తుంది. అందువల్ల లాభం డబుల్ అయ్యే అవకాశం ఉన్నప్పుడు ప్రైస్ కూడా డబుల్ అవ్వకపోయినా కనీసం ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ పెరగడానికి బాగా ఛాన్సులు ఉంటాయి వన్ ఇయర్ లో. సో don't worry, ఇంకా యాడ్ చేసుకోవాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ బట్ నార్మల్ గా బ్యాంకింగ్ సెక్టర్ లో అన్నిటికన్నా మంచిది ఏదో కొనుక్కోవాలి, కానీ కెనరా బ్యాంక్ కొనుక్కోకూడదు. ఏ ఇండస్ట్రీలో మీ ఎక్స్పోజర్ ట్వంటీ పర్సెంట్ కన్నా దాటకూడదు. ఎంత బ్రహ్మాండమైన అవకాశాలు కనపడుతున్నా ఆ సూత్రాలకు లోబడి చేసుకుంటే బాగుంటుంది. రాజేంద్ర గారు ఎన్సీసీ గురించి చెప్తే maybe better.
I think N C C కూడా సిమిలర్లీ ఒక సపోర్ట్ పాయింట్ అయితే రావటం చేసామండి. ఎప్పుడైతే అది హండ్రెడ్ అండ్ సెవెంటీ లో ఫామ్ అయిందో, ప్రాబ్లీ ఒక బేస్ అనేది ఫామ్ అయింది. అండ్ మనం స్టాక్ చూస్తే కనుక ఆల్రెడీ త్రీ సిక్స్టీ నుంచి ఆల్మోస్ట్ హాఫ్ అవటం చూసాం. So I think even N C C కూడా ఉన్న స్టాక్ ని హోల్డ్ చేయొచ్చు. మీరు టూ ట్వంటీ ఫోర్ లో కొన్నారు, it's almost there. So ఇంకో వన్ క్వార్టర్ రిజల్ట్స్ బాగుంటే టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ దాకా అప్ సైడ్ కూడా వెళ్ళే ఛాన్సెస్ మనకు కనిపిస్తుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే మీరు మంచి స్టాక్ కొన్నారు కాబట్టి ప్రాబ్లీ I think ఆ స్టాక్ మళ్ళా previous bottom around one seventy five వస్తే కనుక ఎన్సీసీ ఫర్దర్ గా యాడ్ చేయమని సజెస్ట్ చేస్తాను. మీకు ఎట్లా వన్ ఇయర్ టైం ఫ్రేమ్ చెప్పారు కాబట్టి I think fifteen to twenty percent ఈజీగా రిటర్న్ చేసే స్టాక్ అండి N C C.
Okay sir, next Hyderabad నుంచి నాగార్జున గారు కాల్ చేస్తున్నారు. హలో అండి.
Sir good morning sir Rajendra గారు. Sir టూ టూ స్టాక్స్ సార్.
Good morning అండి.
ఒకటి టిటాగఢ్ వ్యాగన్, ఒకటి పీజీ ఎలక్ట్రోప్లాస్ట్. ఎక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు sir, entry price sir?
PG Electroplast, P G E L అండి. సో ప్రాబ్లీ I think ఈ స్టాక్ మీరు చూస్తే కనుక మంచిగా కరెక్ట్ అయిందండి. So almost ten fifty four నుంచి nine twenty current market price ఉంది and low five ninety seven already రావటం చేసాం four months back. So I think ఇది most of the mid caps పడినట్టు it's not falling. So not to miss out. ఇక్కడ మీరు ఒక twenty percent you should buy అండి. ఎందుకంటే దీనికి సపోర్ట్ పాయింట్ అనేది ఒకవేళ మార్కెట్ బాగా కరెక్ట్ అయితే సెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ దగ్గర ఉంది. సో ఒక hundred points, hundred and fifty points కింద ఉంది కాబట్టి definitely you should try to buy. And second price point I think seven hundred and eighty one దగ్గర మీరు తీసుకోవచ్చు. Nine one nine current market price ఉంది. అండ్ పడితే సెవెన్ ఎయిటీ వన్ దగ్గర I should try to buy second price point. And one zero five four దాటింది అంటే కనుక at least fifteen to twenty percent, maybe twelve fifty, thirteen hundred దాకా అప్ సైడ్ పొటెన్షియల్ ఉన్న స్టాక్ అండి.
ఓకే సార్. సార్ అయితే ప్రపంచవ్యాప్తంగా కూడా స్టాక్ మార్కెట్లో అనిశ్చిత ఏర్పడిన ఈ సిచ్యువేషన్లో కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి అనువైన సమయంగా దీన్ని భావించవచ్చా, లేకపోతే వెయిట్ చేయడం మంచిదంటారా సార్?
ఎప్పుడు లాభం సంపాదించాలి అనే ఆలోచన ఇన్వెస్టర్లకు ఉండాలి. ఆ లాభం ఎప్పుడు వచ్చే అవకాశం అవకాశం ఎప్పుడు ఎక్కువ ఉంటుందా అంటే కామన్ సెన్స్ అప్లై చేసి చూస్తే ప్రపంచంలో భయం ఉన్నప్పుడు, మనకి డబ్బులు ఇమీడియట్ గా నెక్స్ట్ వన్ టూ ఇయర్స్ లో అవసరం లేనప్పుడు ప్రపంచం ఇంతటితో ఆగిపోదు. ప్రపంచంలో ఏ వ్యాపారము కూడా మూసివేయరు. విపరీతమైన పరిస్థితులు వస్తే ఒకటో రెండో కంపెనీలు మూసేస్తారు. మనం కనుక కొనుక్కునే కంపెనీలు ఐదు నుంచి పది కంపెనీలకు తక్కువ కాకుండా కొనుక్కుంటాము. అందులో కూడా తెలిసి తెలిసి ప్రమాదం లేని కంపెనీలో కొనుక్కుందాం అనే ధైర్యం మీకు వచ్చినప్పుడు ఇటువంటి సమయంలోనే ఇన్వెస్ట్ చెయ్యాలి. చెయ్యాలా అని కూడా అనకూడదు, చెయ్యాలి. ఎందులో కొనుక్కోవాలి అనుకుంటే మీరు చేయవలసింది ఇప్పుడే ఇవాళ రోజు కూడా మనం మాట్లాడాం.
ఏ ఏ ఇండస్ట్రీలు అమెరికన్ టారిఫ్ల మూలంగా ఇంపాక్ట్ కావు అని చెప్పాం. నేను చెప్పిన ఇండస్ట్రీస్ అన్నీ కూడా దాదాపుగా ఎట్టి పరిస్థితుల్లో రేపొద్దునే సప్లై చైన్ ఇష్యూస్ వచ్చి మిగతా ప్రపంచంలో ఉన్న మిగతా కంట్రీలు కొద్ది గొప్ప డిఫెన్సివ్ స్ట్రాటజీ చేసినా కూడా ఇంపాక్ట్ కాని ఇండస్ట్రీలు మన దేశంలోనే గ్రోత్ మీద ఆధారపడి ఉన్నాయి. వాటిల్లో అపారమైన అవకాశాలు మన కళ్ళెదురుగా ఉన్నాయి. కాబట్టి భయపడటం కాదు, మీ దగ్గర కనుక ఆ సెక్టర్స్ లో ఎక్స్పోజర్ లేకపోతే ఖచ్చితంగా ఇప్పుడే ఇన్వెస్ట్ చేసుకోవడానికి సరైన సమయం. కాకపోతే రెండు మూడు సంవత్సరాలైనా వెయిట్ చేయడానికి తయారుగా ఉంటేనే, అంతేగాని రెండు మూడు నెలల్లో లాభం వస్తుంది కొనుక్కోవటం, వస్తే వెంటనే అమ్ముకోవటం లాంటి పిచ్చి పనులు చేయకుండా లాంగ్ టర్మ్ వ్యూలో కొద్దిగా గొప్ప ఈ ఇండస్ట్రీలో ఉందాం అనుకుని కొనుక్కుంటే.
నెక్స్ట్ కాలర్ ఉన్నారు సార్ విజయవాడ నుంచి శంకర్రావు గారు. హలో అండి.
నమస్తే మేడం, రాజేంద్ర గారితో మాట్లాడాలండి.
నమస్తే అండి, మాట్లాడండి మాట్లాడండి.
సార్, మా దగ్గర పర్సిస్టెంట్ సిస్టమ్స్, తర్వాత సరిగమ ఇండియా, ఈ రెండు స్టాక్స్ ఉన్నాయి సార్. వన్ ఇయర్ నుంచి హోల్డ్ చేస్తున్నాను. వీటిని ఇప్పుడు ప్రజెంట్ యాడ్ చేయమంటారా, లేదంటే సెల్ చేసుకుని వేరే ఏమైనా స్టాక్లోకి జంప్ అవ్వమంటారా? కొంచెం చెప్పండి sir.
I think I T space లో సెల్లింగ్ ఎలా వస్తుందో మనం చూస్తున్నాం అండి. లాస్ట్ కపుల్ ఆఫ్ వీక్స్ లో ప్రాబ్లీ ఒక బ్రూటల్ సెల్లింగ్ రావటం చూసాం. సో యాడ్ చేయాలి అంటే కనుక పర్సిస్టెంట్ కి మనం చార్ట్ లోకి వెళ్ళి చూస్తే కనుక ఫోర్ ఫోర్ జీరో నైన్ దగ్గర ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి కూడా ఒక two hundred two fifty points కిందకు వచ్చే ఛాన్స్ ఉంది. ఇన్ఫాక్ట్ ఇది most of the I T names లో చూస్తే కనుక కొద్దిగా అవుట్ పర్ఫార్మర్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ stock six thousand seven hundred నుంచి four thousand six hundred only three thousand points cut రావటం చూసాం. వేరాజ్ ఓఎఫ్ఎస్ఎస్ లాంటివన్నీ కూడా ఆల్మోస్ట్ హాఫ్ అయ్యాయి. సో డెఫినెట్లీ మీరు కొద్దిగా స్ట్రాంగ్ నేమ్ లోనే ఉన్నట్టు కనిపిస్తుంది చార్ట్స్ పరంగా. Forty four hundred forty four fifty మధ్యలో I think second price point లో you should add. And Saregama కూడా I think ఈ స్టాక్ చాలా చాలా సైడ్ వేస్ లో ట్రేడ్ అవుతున్న నేమ్ అండి. So most of the mid caps ఒక బిగ్ సెల్ ఆఫ్ వచ్చినాక రికవరీ రాలేదు. బట్ ఈ స్టాక్ లో మాత్రం చాలా ఫాస్ట్ అప్ అండ్ డౌన్ అవుతా ఉన్నాయి. అఫ్ కోర్స్ ఇది వెరీ లో ట్రేడింగ్ స్టాక్, ఇది mostly three lakhs four lakhs per day కన్నా వాల్యూమ్ అవ్వదు. So I think Saregama four hundred దగ్గర ఒక మేజర్ సపోర్ట్ ఉంటుంది. ఇన్ఫాక్ట్ లాస్ట్ మంత్ లో four hundred and seventeen maybe ఆ రేట్ వస్తే కనుక I should try to add more అండి. వన్ ఇయర్ టైం ఫ్రేమ్ లో definitely will make some money రెండింట్లో కూడా.
ఓకే సార్, నెక్స్ట్ కాలర్ ఉన్నారు హైదరాబాద్ నుంచి మమత గారు. హలో అండి,
Hello hello madam, good morning.
Good morning, మాట్లాడండి మమత గారు.
Good morning sir.
Good morning అమ్మా, చెప్పండి
సార్ మేము వన్ మోబిక్ షేర్స్ తీసుకున్నాము సెవెంటీ అట్లా, ఫిఫ్టీన్ పర్సెంట్ లాస్లో ఉంది సార్. అంటే ఏం చేయమంటారు, హోల్డ్ చేయమంటారా?
రాజేంద్ర గారు.
ఏ స్టాక్ అన్నారండి? వన్
స్టాక్ ఒకసారి రిపీట్ చేయండి మమత గారు.
నో స్టాక్ అర్థం కాలేదు యాక్చువల్లీ.
మమత గారు.
Yeah, if it is MobiKwik probably I think two ninety దగ్గర ఉంది. I mean ఆ సేమ్ స్టాక్ అవుతే కనుక I think newly listed stock and probably six ninety నుంచి ఆల్మోస్ట్ టూ థర్టీ దాకా వచ్చి ఇప్పుడు టూ నైన్టీ దగ్గర ట్రేడ్ అవుతుంది. సో దీనికి ఇంకా ప్రైస్ డిస్కవరీ అనేది అవ్వాలండి, ఎందుకంటే ఇది లాస్ట్ డిసెంబర్ లోనే లిస్ట్ అవుట్ అని చూసాం. అండ్ ప్రాబ్లీ దీనిలో స్ట్రెంత్ రావాలంటే it has to cross two hundred day moving average which is four fifty. So చాలా దూరం ఉంది అది. సో ఈ లోపల మీరు సిక్స్టీన్ పర్సెంట్ లాస్ అన్నారు, పుల్ బ్యాక్ వచ్చినప్పుడు you should try to exit అని నా సజెషన్.
ఓకే సార్ సార్ అయితే ప్రొటెక్షనిజం పెరుగుతున్న ఈ సిచ్యువేషన్లో ఏదైతే డిఫెన్స్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేయడం ఈ టైంలో మంచిదంటారా?
డిఫెన్స్ లో ఇన్వెస్ట్ చేయడం మంచిదేనండి. కాకపోతే మనం ఇంతకు ముందు అనుకున్నట్లుగా ఏ కంపెనీలైనా ఇన్వెస్ట్ చేద్దాము అనుకుంటే ఆ కంపెనీస్ లో లేదా ఆ ఇండస్ట్రీలో మనకు ఆపర్చునిటీస్ ఉన్నాయేమో కూడా చూడాలి. లేకపోతే ఏమొస్తుందంటే ఎందుకు కొంటున్నామో తెలియకుండా కొన్నట్టు అవుతుంది. ఉదాహరణకి డిఫెన్సే కనుక చూద్దాము అనుకుంటే ఇక్కడ నేను ఒకసారి డిఫెన్స్ సెక్టర్ కనుక పెడితే స్క్రీన్ లో అందులో నాకు ఏది కూడా కొనడానికి స్కోప్ ఉన్నది రెండు కనపడుతున్నాయి. కానీ రెండు కూడా చూస్తే మార్కెట్ క్యాప్ చిన్నవి, నాలుగు వేలు నాలుగు వేలు పరాస్ డిఫెన్స్ ఒకటి, ఆఫీస్ స్పేస్ సొల్యూషన్, ఈ రెండు మాత్రమే కొద్దిగా గొప్ప కనపడుతున్నాయి డిఫెన్స్ పేరులో. ఈ రెండు కూడా యాక్చువల్ గా డిఫెన్స్ పూర్తిగా పరాస్ డిఫెన్సే కానీ రెండోది మాత్రం కాదు. అందువల్ల స్కోప్ ఉన్నా కానీ మార్కెట్ క్యాప్ తక్కువ ఉన్నా ఇటువంటి టర్బులెన్స్ ఉన్న టైంలో కొనుక్కోవడం ఇన్వెస్టర్లకి క్షేమకరం కానే కాదు. అందువల్ల దాని గురించి కొంచెం దూరంగా ఉండటం మంచిది. ఒకవేళ అలా కాదు, మార్కెట్ క్యాప్ ఎక్కువ ఉన్నా పర్లేదు చూద్దామని చూస్తే కూడా అందులో నాకు పెద్దగా ఏం కనపట్లేదు డిఫెన్స్ సెక్టర్ లో. సెక్టర్ మంచిది కానీ ఇండస్ట్రీస్ లో మాత్రం కొద్దిగా బ్రేవ్ హార్ట్, ధైర్యంగా ఉన్న వాళ్ళు కొనుక్కోవాలి కానీ అదర్వైజ్ కొనుక్కోవడానికి అంత అవకాశం లేదు. ఉదాహరణకి జెన్ టెక్నాలజీస్ అంటే ఇరవై వేల కోట్లు ఉంది కదా అని చూస్తే అందులో గ్యాప్ చూస్తే కేవలం నైన్ పర్సెంట్ కనపడుతుంది. అంటే బాగున్నాయేమో స్కోప్ లేవు, బాగాలేని వాటికి ఏమో మార్కెట్ క్యాపిటలైజేషన్ లేదు. సో ఇక్కడ కొనుక్కోవడానికి ఇండస్ట్రీ మంచిదనే చెప్పగలను కానీ particular sectors particular stocks identify చేయడం డెఫినెట్ గా ప్రస్తుతానికి కష్టంగా ఉంది.
ఓకే సార్, నెక్స్ట్ కాలర్ ఉన్నారు నర్సరావుపేట నుంచి రామకృష్ణ గారు. హలో అండి రామకృష్ణ గారు,
హలో, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్ అండి.
మాట్లాడండి.
Hello, good morning everyone sir.
చెప్పండి.
I T I T sector మీద మీ ఒపీనియన్ ఏంటి సార్? ఇది అమ్ముకోవచ్చా? అంటే లో కాస్ట్లో ఉన్నాయి నా దగ్గర అన్ని
I T sector అయితే మాత్రం అదే IT sector లో మాత్రం ఖచ్చితంగా మీరు ప్రాఫిట్లు బుక్ చేసుకోవాల్సిన సమయం అనే చెప్పాలండి.
I T sector.
ఇప్పుడు వస్తున్నది ఏంటంటే అతను టారిఫ్లు వేయటం మూలంగా, ట్రంప్ వేయటం మూలంగా భారతదేశానికి వచ్చే నష్టం ఎంతో తీసి పక్కన పెడితే అమెరికాకు వచ్చే నష్టం అపారం. మన భారతదేశంలో ఉన్న IT sector లో ఎక్కువ కంపెనీలు, చాలా తక్కువ కంపెనీలు ఇండియాలోనే ఇన్కమ్ సంపాదించడం, యూరోప్ నుంచో జపాన్ నుంచో సంపాదిస్తున్నాయి, ఎక్కువ అమెరికా నుంచి సంపాదిస్తూ ఉంటాయి. వీళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో అక్కడ రిసెషనే దాదాపుగా ఖాయంగా కనపడుతుంది. ఒకవేళ రిసెషన్ లేకపోయినా డౌన్వర్డ్ కరెక్షన్ అయితే నూటికి నూరు పాళ్ళు జరుగుతుంది. అలా జరిగినప్పుడు అక్కడున్న లోకల్ కంపెనీలన్నీ కూడా బడ్జెట్లు తగ్గిస్తే మన IT sector కి దెబ్బ పడక తప్పదు. అందువల్ల ఇక్కడ నుండి సాధారణంగా పాస్ట్ పెర్ఫార్మెన్స్ చూసి కొనుక్కోండి అని చెప్పే నేను కూడా ఎదురుగా కళ్ళెదురుగా ప్రమాదం, పెద్ద పెను ప్రమాదం లాంటిది ఉంది కాబట్టి జాగ్రత్త పడటం మంచిది. పైగా మీరు తక్కువ రేట్లో కొనుక్కున్నామని చెప్పారు కాబట్టి నా ఉద్దేశం ప్రకారం అందులో నుంచి బ్యాంకుల్లోకి లేకపోతే ఎఫ్ఎంసీజీలోకి, ఇన్ఫ్రాస్ట్రక్చర్లోకి వెళ్తే సెక్టర్ మారినట్టు ఉంటుంది, మీకు అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయి.
ఓకే సార్, నెక్స్ట్ కాలర్ ఉన్నారు సిరిసిల్ల నుంచి సాయి మణికంఠ గారు. హలో అండి.
హలో అండి, నమస్కారం, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్, మాట్లాడండి.
సార్, నాది స్టాక్ వారి ఎనర్జీస్ ఐపీఓ ఐపీఓలో తొమ్మిది స్టాక్స్ వచ్చినాయి సార్. తర్వాత దానికి మన ఇండియాలో స్టా సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్, సెల్ మ్యానుఫ్యాక్చరింగ్కి ఎక్కువ స్కోప్ ఉందని చెప్పి నేను ఇంకొక కొన్ని స్టాక్స్ యాడ్ చేశాను. కానీ ఇప్పుడు రిసెషన్ వల్ల జనరల్గా ఇప్పుడు వారి ఎనర్జీస్కి యూఎస్ఏకి ఎక్కువ ఎక్స్పోర్ట్ ఉన్నది. అయితే అక్కడ బిజినెస్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ టారిఫ్స్ వల్ల పడిపోయింది కదా. ఇప్పుడు అయితే ఇప్పుడు ఉంచమంటారా, తీసేయమంటారా అని దాని సజెషన్ మీద ఎట్లున్నది?
రాజేంద్ర గారు తీసుకుంటారు ఒకసారి నాకు.
I think Waaree Energy probably price అయితే ఫ్యాక్టర్ అయినట్టే కనిపిస్తుంది, ఎందుకంటే ఇది కూడా newly listed stock, last year November లో లిస్ట్ అయింది. So three thousand seven hundred నుంచి ప్రాబ్లీ టూ థౌసండ్ దాకా ఆల్రెడీ రావటం చూసాం. సో అక్కడ నుంచి ఒక కన్సాలిడేషన్ లో ఉంది. ఇప్పుడు రేంజ్ అనేది టూ థౌసండ్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో I think జరుగుతుంది. సో ఈ ట్రంప్ టారిఫ్స్ కానీ లేకపోతే ఇండస్ట్రీ కానీ ఇవన్నీ షార్ట్ టర్మ్ ఈవెంట్స్ అండి. మనకి ఈవెన్చువల్లీ ప్రైస్ అన్ఫోల్డ్ అయ్యేది ఎక్కడంటే కనుక రిజల్ట్స్. సో క్వార్టర్ రిజల్ట్స్ చూసి ప్రాబ్లీ దాని తర్వాత మీరు you have to take a call. So two quarters at least మీరు టైం ఇవ్వాలి. సో ఫస్ట్ క్వార్టర్ ఒకవేళ it's a very new listed company కాబట్టి ప్రాబ్లీ వన్ టూ క్వార్టర్స్ తర్వాత I should review అండి. బట్ ఒకవేళ మీరు ట్రేడింగ్ స్టాప్ పెట్టుకోవాలి అనుకుంటే కనుక నైన్టీన్ హండ్రెడ్ కింద క్లోజింగ్ బేసిస్ లో స్టాప్ లాస్ అనేది పెట్టుకోవాలి. At the same time pull back వచ్చి ట్వంటీ సెవెన్ హండ్రెడ్ వస్తే కనుక పార్షియల్ ప్రాఫిట్స్ అనేది మీరు you should book అని నా suggestion.
Okay sir, next caller ఉన్నారు హైదరాబాద్ నుంచి శ్రీవాత్సవ్ గారు. హలో అండి.
హలో అండి. సో సుజ్లాన్ హోల్డ్ చేస్తున్నానండి, ట్వంటీ త్రీ పర్సెంట్ లాస్లో ఉంది. సో హోల్డ్ చేయమంటారా, సెల్ చేయమంటారా?
సుజ్లాన్ గారు అన్నారు.
సుజ్లాన్ ట్వంటీ త్రీ పర్సెంట్ లాస్లో ఉందండి, టెన్ మంత్స్ నుంచి హోల్డ్ చేస్తున్నాను.
అంటే సుజ్లాన్ ఎప్పుడు కూడా మనకు ఒకటే గుర్తుండే, మన చేతుల్లో కంట్రోల్ లేని ప్రైస్ కాబట్టి ప్రైస్ తగ్గిన దాని గురించి ఆదుర్దా రాకూడదు. మనం కొన్న కంపెనీకి పనితీరు దెబ్బతింటున్నా, ప్రాస్పెక్ట్స్ దెబ్బతింటున్నా భయపడాలి కానీ అదర్వైజ్ ప్రైస్ తగ్గడం మూలంగానే భయపడకూడదు. పైగా ప్రస్తుతం మార్కెట్లో అన్ని పడిపోయినప్పుడు ఇది కూడా పడిపోయింది. సో కాబట్టి that is not major negative. అంతకుముందు సుజ్లాన్ దాదాపుగా స్పెక్యులేటివ్ కంపెనీతో సమానంగా ఉండేది. అది ఉన్నటువంటి ఇండస్ట్రీలో పవర్ జనరేషన్ లో కానీ ఎలక్ట్రిక్ ఎక్విప్మెంట్ లో కానీ దీనికి ఉన్న ప్రాస్పెక్ట్స్ ఎక్కువ. ప్రస్తుతం దాని రిజల్ట్స్ మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి చూడండి ఒకసారి చూస్తే. దాదాపుగా two thousand twenty three June లో నైన్ పర్సెంట్ నుంచి మార్జిన్ పెరుగుతా పెరుగుతా వచ్చి twelve point three seven percent. ప్రాఫిట్లు హైయెస్ట్ ఉన్నాయి, సేల్స్ హైయెస్ట్ ఉన్నాయి, మార్జిన్ హైయెస్ట్ ఉంది. ఈ మధ్య కాలంలో అన్ని బాగున్నప్పుడు ఇప్పుడు అమ్ముకోవాల్సిన అవసరం ఉందా అంటే లేదు. పైగా ఈ ఇండస్ట్రీ రాబోయే రోజుల్లో కూడా నిరుద్యోగం నిర్ద్వంద్వంగా ఖచ్చితంగా ఇండియాలో మంచి డిమాండ్ ఉన్న కంపెనీ. పవర్ లో సెల్ఫ్ జనరేషన్ రావాలి, ఫాసిల్ ఫ్యూయల్స్ తగ్గాలని సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్న ఈ సమయంలో ఈ కంపెనీకి ప్రాస్పెక్ట్స్ అమోఘంగా ఉన్నాయి. కాబట్టి నా అంచనా ప్రకారం తగ్గింది అనే ఒక విషయాన్ని మర్చిపోగలిగితే ఏమాత్రం ఆదుర్దా లేకుండా పోర్ట్ఫోలియోలో అట్లే పెట్టుకోగలిగిన షేర్గా చెప్పాలి.